ప్రపంచ దేశాల్లో గుండెకు సంబంధించిన వ్యాధులతో చనిపోయే వారి సంఖ్య మొదటి స్థానం కాగా క్యాన్సర్లతో చనిపోయే వారిది రెండో స్థానం. ఇప్పుడైతే క్యాన్సర్లతో చనిపోయే వారి సంఖ్య రోజురోజుకి పెరుగుతుంది. మన చుట్టూ ఉన్న ఎందరో అకస్మాత్తుగా ఈ మహమ్మారి బారిన పడి అకాల మరణం పొందుతున్నారు. ఈ వ్యాధులతో చనిపోవడం ఒక విషాదమైతే అవి వచ్చాక వైద్యానికి పెట్టే ఖర్చుతో వారి కుటుంబాలు పేదరికంలోకి పడిపోతున్నాయి. వైద్యుల ఫీజులు, మందుల బిల్లులతో అనేక మంది ఆందోళనలో ఉన్నారు. ప్రపంచ ప్రసిద్ధి శాస్త్రవేత్తలందరూ ఇప్పటికే క్యాన్సర్కు మందు కనిపెట్టేందుకు సీరియస్గా ప్రయత్నిస్తున్నారు. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో cancer మీ శరీరాన్ని ఎప్పుడైనా ఏ రూపంలోనైనా అటాక్ చేయొచ్చని హెచ్చరిస్తున్నారు. అయితే ఆ ప్రాణాంతక వ్యాధి మన దరికి చేరనివ్వకుండా ఉండాలంటే కొన్ని చిన్న చిన్న పద్ధతులు పాటించక తప్పదు. దయచేసి కింద మీరు తెలుసుకోబోయే అత్యంత కీలకమైన సమాచారాన్ని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి. ఎందుకంటే ఒక్కరి ప్రాణాలు నిలిపినా అంతకు మించిన సంతృప్తి ఏముంటుందో చెప్పండి. అందరి ఇళ్లలో సుపరిచితమైన వెల్లుల్లి పద్నాలుగు రకాల క్యాన్సర్లు, మరెన్నో ఇతర రకాల జబ్బులు రాకుండా చేస్తుందని American Institute for Cancer Research వారు జరిపిన తాజా అధ్యయనంలో వెల్లడైంది. cancer పేషెంట్లు కనీసం రోజుకి ఐదారు దంచిన పచ్చి వెల్లుల్లి రెమ్మలను తినాలని వారు తెలిపారు. అయితే ఈ రెమ్మలను వెంటనే తినకుండా పదిహేను నిమిషాల పాటు ఆగాలి. దంచిన తర్వాత వచ్చే ఈ గ్యాప్లో అల్లినస్ అనే ఎంజైమ్ విడుదలవుతుంది. ఇందులో యాంటీ ఫంగల్, యాంటీ cancer తత్వాలు మెండుగా ఉన్నాయి. cancer మాత్రమే కాదు, తరచుగా వెల్లుల్లి తింటే దాదాపు నూట అరవై ఆరు రకాల జబ్బులు రాకుండా కాపాడుతుందని పరిశోధకులు చెబుతున్నారు. వెల్లుల్లి సహజసిద్ధంగా క్యాన్సర్ను పారదోలుతుంది. కెమికల్స్తో కూడిన మెడిసిన్స్ వాడటం కన్నా వెల్లుల్లి ద్వారా cancer రాకుండా చూసుకోమని సలహా ఇస్తున్నారు.